అందరికీ నమస్తే. నేను మా ఆవిడ మా మేనకోడలు ముగ్గురం కలిపి మరిడమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా కొబ్బరికాయలు, అంటిపళ్ళు. రేట్ ఎక్కువే కానీ పర్లేదు బాగానే ఉన్నాయి కొబ్బరికాయలు అంటిపళ్ళు. ఇంకా కొబ్బరికాయలు కొట్టించాం, గుళ్ళోకి వెళ్ళాలి ఇప్పుడు. రండి రండి. మా మేనకోడలు బాగా సరదా పడిపోతుంది. మా ఆవిడని ఫోన్ తీయొద్దన్నారు. మ్యాక్సిమం లోన చాలా వరకు కవర్ చేసాం కానీ అమ్మవారిని ఫోటో తీయడానికి అవ్వలేదు. మరిడమ్మ తల్లిని దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ గుడి చూసి దర్శనం చేసుకోండి. ఇదిగో ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. ప్రసాదాలు క్వాలిటీగానే ఉన్నాయి, బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగోండి గుడి మొత్తం చూడండి. దర్శనం అయిపోయింది. నేను మా ఆవిడ బయటికి వెళ్తాం. ఇప్పుడే అసలైన కథ మొదలవుతుంది. షాపింగ్ గొడవ. డబ్బులు లెక్కగా తెచ్చాను, ఎక్కువ ఖర్చు పెడతారని. చూద్దాం ఎంత ఖర్చు పెడతారో. బాగా డెకరేషన్ గట్రా చేయించారు మరిడమ్మ తల్లికి. ఇక్కడ వారానికి ఒకసారి, వారంలో ఒక్కో వారిగా చేపల వారు, కుమ్మరి వారు, అలాగే అందరూ కలిపి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అమ్మవారి జాతర చేస్తారు. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు గుడి అప్డేట్స్ ఉంటే అందులో చూసి జాతరకి వస్తే చాలా గ్రాండ్గా జరుగుతుంది, చూడొచ్చు మీరు అందరూ కలిపి. ఇదిగో ఇక్కడ షాపులు మొదలవుతున్నాయి కదా, అసలు కథ ఇక్కడే మొదలైంది. ఇప్పుడు ఉంటుంది నాకు. మా ఆవిడ ఏమేమి తీసుకుంటుందో, హ్యాండ్ బ్యాగ్ అంటుంది, చెవులీలు అంటుంది, గాజులు అంటుంది, ఎక్కడ దొరకని వస్తువులు ఎక్కడ దొరకనట్టు చెప్తుంది. చూడాలి మరి. మా మేనకోడలు కూడా ఖర్చు పెట్టించేద్దామని ప్లాన్ చేసుకుంటున్నారు ఇద్దరు కలిపి. ఇవాళ దొరికేసాను. ఏదో సాగు చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ ఏం పని అవ్వట్లేదు, ఏం చేయాలని అని ఆలోచిస్తున్నాను. ఇంకేం చేస్తాం, తప్పదు. తీసుకొచ్చిన తర్వాత తప్పదు, తెగ ఆనందపడిపోతుంది. ఇద్దరు బాగానే ప్లాన్ చేస్తున్నారు, ఏం కొందామా ఏం కొందామని. అబ్బా అబ్బా ఎంత బాగా ఎగ్జైట్ అవుతున్నారు ఇద్దరు కలిపి. అబ్బా బాగానే పిలవట్లేదు ఇలా ఎవరన్నా. పిలకండి పిలకండి రా బాబు, మీరు పిలిచారంటే మా ఆవిడ ఎక్కడ ఆగిపోద్ది, మీ షాప్లో ఉన్న వస్తువులన్నీ కొనేస్తుంది. వస్తున్నాం అమ్మ, వస్తున్నాం వస్తున్నాం కానీ వెనకాలే వస్తున్నాను. అబ్బా ఫోన్ చూడరా నువ్వు. పిలకండి అమ్మా, ఎవ్వరు పిలకండి, మా ఆవిడ ఎక్కడ ఆగిపోద్ది.
బాబా పెద్ద పెద్ద టెడ్డీ బేర్లు గట్రా అన్నీ ఉన్నాయి. ఏదన్నా బడ్జెట్ పేలిపోద్ది. అన్నీ దొరకచ్చు ఇక్కడ సామాన్లు. దేవుడి ఫోటోలు ఉన్నాయి, పిల్లలు ఆడుకునే వస్తువులు ఉన్నాయి, కిచెన్లో కావాల్సిన వస్తువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎవరికేం కావాల్సింది కొనుక్కోవచ్చు. మెయిన్ కిచెన్లో కావాల్సిన వస్తువులన్నీ బాగా ఇక్కడ ఉన్నాయి. లేడీస్ కావాల్సిన జ్యువెలరీస్ గట్రా గట్టిగానే ఉన్నాయి ఇక్కడ. పిల్లలకి కావాల్సిన వస్తువులు కూడా ఉన్నాయి. లంచ్ బాక్సులు, వాటర్ బాటిల్స్ చాలా ఉన్నాయి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. 10 రూపాయల ఐటమ్స్ ఉన్నాయి, 20 రూపాయల ఐటమ్స్ ఉన్నాయి, ఏ వస్తువు అయినా 50 రూపాయల ఐటమ్స్ ఉన్నాయి. అన్నీ బాగానే ఉన్నాయి, కొనుక్కోవడానికి వీలుగా కూడా ఉన్నాయి. చూడండి ఒకసారి దర్శనం, అమ్మవారిని దర్శనం చేసుకున్న వాళ్ళందరూ ఇటువైపు వస్తే మనకి కావాల్సిన రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, చూసి కొనుక్కోవచ్చు. అమ్మయ్య మ్యాక్సిమం ఆగలేదు అనుకుంటున్నాను. ఓ సారీ సారీ మర్చిపోయాను. ఇదంతా ఒక రౌండ్ వేసి మా ఆవిడ ఏ షాప్ అయితే సెలెక్ట్ చేసుకుందో ఆ షాపులకి ఇప్పుడు నన్ను తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి మామూలుగా ఉండదు. బుర్ర కొక్కుంటున్నాను, గొక్కు గొక్కు. అబ్బా తీసుకో, ఇదే తీసుకో, 10 రూపాయలు 20 రూపాయలతో అయిపోద్ది. అబ్బా గట్టిగానే ఉన్నాయి. ఇదైతే ఉందా ఏం అర్థం అవ్వలేదు, ఫస్ట్ చూశాను, తర్వాత అర్థమైంది. దూరంగా ఉన్న వాళ్ళందరూ దగ్గర కనపడడానికి మా ఆవిడ అమ్మాయిని చూస్తుంది అనుకున్నది, బుర్ర మీద ఒకటి లాక్కి కొట్టింది. అన్నాడికి ఇచ్చి ఇది మన పని అవుతుందని ఈ గిఫ్ట్లన్నీ కొనిపిస్తున్నాను నా చేత. సూపర్ అంట. ఏముంది బిల్లు నాది, సరదాలది. ఈ షాప్లో తీసుకొచ్చారు వస్తువులు అన్నీ బాగానే ఉన్నాయి. 15 రూపాయలు, 25 రూపాయలే, రీజనబుల్ ప్రైజెస్. స్పూన్లు డజన్ స్పూన్స్ కలిపి 30 రూపాయలు అలా బడ్జెట్ చేశారు, పర్లేదు మన ఖాతాలోనే చేశారు.